Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కొరమేను చేపల పులుసు తయారు చేశానండి. చక్కగా వేడివేడి అన్నంలో ఒక చేప ముక్క వేసుకుని అలా పులుసు వేసుకుని చక్కగా వేడివేడి అన్నం కలుపుకుని తింటే ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటి నోరూరుతుంది కదా, మరి ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా చేపల మార్కెట్కి అయితే వెళ్ళిపోయామండి. ఫిష్ మార్కెట్కి ప్రాన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చేప తీసుకుందామని చెప్పేసి చూసాము. అన్నిటిలోకెల్లా ఆరోగ్యకరమైనది ఏంటి అంటే కొరమేను అంటే చాలా హెల్దీ అండి. మేమైతే కొరమేను తీసేసుకున్నాం.
నా పని అయిపోయిందిరా బాబు.
అక్కడ చూసారా, దాని పని అయిపోయిందనమాట. చక్కగా దీన్ని అయితే ముందు క్లీన్ చేయించేసుకున్నాం. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానమాట, మళ్ళీ మీకు బోర్ కొడుతుంది కదా. దీన్ని నీట్గా పీసెస్ కింద కట్ చేసి ఇచ్చేస్తున్నారు మనకి. ఈ చేపల కూరల్లో ఏంటి అంటే చేపలు ఏంటంటే బతికున్న చేప కొరమేను అయితే చాలా బాగుంటుందండి. ఏవైనా సరే బతికున్న చేపలు అయితే బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది. ఇక్కడైతే ముక్కలు కట్ చేస్తారు, ఇంటికి తీసుకొచ్చేసాం. ఇది కవర్లో కవరు కవర్లో కవరు వేశారనమాట. నీచు వాసన అయితే బాగా వస్తుందిలేండి, ముడి రావట్లేదని నేను కట్ చేసేస్తున్నాను. ఇవి ఇప్పుడు గిన్నెలోకి వేసుకుని చక్కగా వాష్ చేసుకోవాలన్నమాట. చూసారా, పీసెస్ చక్కగా కట్ చేశారు కదా. దీంట్లో ముందుగా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి, అలానే నిమ్మకాయ, వాటర్ వేసుకుని చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నా గొంతు కొంచెం బాగాలేదండి, ఇగ్నోర్ చేసేయండి. ఇవి అయితే చక్కగా ఇలా కడిగేసుకోవాలి. ఈ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ మళ్ళీ వేసుకుని క్లీన్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకొకసారి అయితే నేను కడుగుతున్నానండి. కొంచెం పసుపు సాల్ట్ వేసి ఫిష్ ఏంటంటే ఎక్కువగా నీచు వాసన వస్తుందండి. ఫిష్ ఒకటి, ఫ్రాన్స్ ఒకటి, అందుకే బాగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చక్కగా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి కడిగేస్తున్నాను నేను. కడగడం అయితే అయిపోయిందండి. ఈ కళ్ళు ఉంటే నాకు ఇష్టం ఉండదండి ఫిష్ కళ్ళు. ఒక్కొక్కళ్ళు అయితే తినేస్తారు, కానీ నాకు ఇష్టం ఉండదు, తీసేసాను. ఇప్పుడు దీంట్లో తగినంత పసుపు, కారం, సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకోవాలి ముక్క మొత్తం పట్టేటట్టు. మళ్ళీ కర్రీలో వేసుకుంటాం కదండి, అందుకే కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట కారం, సాల్టును. ఇలా ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఒక వన్ అవర్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ రెడీ చేయడానికి టమాటాలు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. అలానే తగినంత చింతపండు నానబెట్టుకోవాలి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక టూ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. అలానే చిన్న చెక్క, దాల్చిన చెక్క, అలానే గసగసాలు, ఇవి ఇవేంటండి మర్చిపోయాను, సారీ అండి, లవంగాలు, అలానే ఎండుమిర్చి వేసి చక్కగా మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. అప్పుడప్పుడు మర్చిపోతానండి నేను. ఇప్పుడు ఆనియన్స్ తీసుకుని కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలానే వెల్లుల్లిపాయలు కూడా, చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఇవి కూడా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి నేను మట్టి మూకుల్లో వండుతున్నానండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. దీంట్లో ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. చేపల కూరకి ఎక్కువ ఆయిలే పడుతుందండి. దీంట్లో కొంచెం మెంతులు వేసుకోవాలి ఫస్ట్. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా కలిపేసుకుని అవి వేగిన తర్వాత ఇవి కొంచెం కలుపుకున్న తర్వాత వేగిపోయాక దీంట్లో ఇప్పుడు ముందు మిక్సీ పట్టుకున్నాం కదండి ఆనియన్ పేస్ట్, అది వేసేసుకోవాలి. ఇది కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి.
సో ఇది వేగిపోయిందండి. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న ముక్కల కింద ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా వేగాలి కొంచెం. వేగిపోయాయండి. నెక్స్ట్ దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే కట్ చేసుకున్న టమాటాలు, రెండు టమాటాలు చూపించాను కదండి, అవి చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో కారం వేసుకోవాలి. కారం కూడా ఎక్కువే బా ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు తగినంత ఉప్పు. ఫిష్ కర్రీలో ఏంటంటే కారం నూనె ఎక్కువ పడతాయండి, అప్పుడే కూర టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దాం. ఒక్కసారి కలుపుకుని మనం ఫస్ట్ మసాలా పౌడరు మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ అయితే యాడ్ చేసేసాను. ఓకే, కలుపుకుని మళ్ళీ ఒక్క టూ మినిట్స్ మూత పెట్టాను. ఇప్పుడు ఓపెన్ చేసి చక్కగా ఈ ఫిష్ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి చక్కగా. ఇవి ఫ్రైకి కూడా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ దీంట్లో చింతపండు పులుసు వేసుకోవాలి. మూత పెట్టుకుందాం. మూత ఓపెన్ చేసి ఎక్కువగా కలపకూడదండి, ఎందుకంటే ముక్కలు మొత్తం స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కలుపుకోవాలి, ఇంకా మళ్ళీ కలపడానికి కుదరదు, విరిగిపోతాయి మళ్ళీ. జస్ట్ అలా అలా. ఇప్పుడు కొంచెం దీంట్లో ఇలా కలుపుకున్నాం కదా, ఇదిగోండి ఇలా ఇలా జస్ట్ ఇలా పట్టుకున్నాను అలంతే, గరిటె అయితే పెట్టకూడదు. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టేసి చక్కగా అవి ఉడకనివ్వాలన్నమాట కర్రీ అంతా. చూసారా ఉడుకుతుంది. ఇవి ఉడికేటప్పుడైతే స్మెల్ చాలా బాగా వస్తుందండి. మీ వరకు రాదులేండి, నాకే వస్తుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఏమాత్రం కలిపినా మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కలిపితే ముక్కలు అయిపోతాయండి, అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. కర్రీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. గుమగుమలాడే కొరమేను చేపల పులుసు రెడీ. ఆయిల్ అంతా పైకి వచ్చి చాలా చాలా బాగుంది కదండి చూడ్డానికి, తింటే కూడా చాలా బాగుంది. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే అన్నం వడ్డించేసుకుంటున్నాను. వేడి వేడి రైస్. ఈ చేపల పులుసు వేడి ఇప్పుడు వండిన దానికన్నా రేపటికి ఇంకా చాలా బాగుంటుందండి, టేస్ట్ డబల్ అవుతుందన్నమాట. నేను దీంట్లో ఆనియన్స్, నిమ్మకాయ పెట్టేసుకున్నాను. ఇలా ఒక చేప ముక్క వేసుకుని, నాకు నడుము ముక్కలు అంటేనే ఇష్టం అండి, తల తోక ఇష్టం ఉండదు. ఒక్కొక్కరికైతే తల చాలా ఇష్టంగా తింటారు. అలా చేపల పులుసు వేసేసుకుని చక్కగా ఇలా అన్నం తీసుకుని ఆ పులుసు కలుపుకుని తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉందండి, కాలిపోతుంది. మీకు కూడా తినాలని ఉంది కదా. ఈరోజు ఎలాగో సండే కదండి, మరి లేట్ ఎందుకు, ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఫిష్ తెచ్చేసుకుని ఇలా చేసేసుకుని తినేయండి, చాలా బాగుంటుంది. ఇలా ముక్క తీసుకుని ముద్దలో పెట్టుకుని తింటే ఉంటుంది నా సామి రంగా, సూపర్ అండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.